రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశ సంపద సృష్టించేవాళ్ళు, ఈ దేశంలో దేశ ప్రజలందరికీ కూడా అన్నం పెడుతున్నటువంటి ఒక పక్క దేశానికి వెన్నుముకని గొప్పలు చెప్తూ మరో పక్క వెన్నుముక విరిచే విధానాల్ని తీసుకొస్తున్నటువంటి మోడీ విధానాలకు వ్యతిరేకంగా సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు మన ర్యాలీ సభ జరుగుతూ ఉంది. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే రైతులకు నష్టం కలిగించే నల్ల చట్టాలు, అలాగే కార్మికులకు నష్టం కలిగించే లేబర్ కోడ్లు, అలాగే ఉపాధి హామీ కార్మికులకు నష్టం కలిగించే విధంగా బడ్జెట్లో నిధుల్ని తగ్గించడం, అలాగే ఈరోజు వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు కాంట్రాక్ట్ పద్ధతుల్లో అప్పగించాలని వ్యవసాయ భూమిని వేల ఎకరాలు ఒక కార్పొరేట్ సంస్థకి కట్టబెట్టాలనే విధానాలు, అదే కాకుండా ఈ దేశంలో ఈరోజు ఎక్కువ మంది కౌలు రైతులు ఉన్నారు. ఆ కౌలు రైతులకు సంబంధించినటువంటి రుణాలు ఇవ్వడం కానీ ఇటువంటి ఏవి కూడా లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే మెజారిటీ ప్రజలు ఈ దేశానికి సంపద సృష్టికర్తలుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు భారాలు వేసి ఇరవై మందిగా ఉన్నటువంటి అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్లకు ఈరోజు వరాలు కురిపిస్తున్నటువంటి మోడీ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకు రానున్న రోజుల్లో ఈరోజు ప్రజలపైన వేస్తున్నటువంటి భారాల్ని మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎవరికి ఉపయోగాలు ఈ ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు అనేది ప్రజలు ఈరోజు తెలుసుకోవాలనేది కూడా చెప్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇప్పటికే మన ఆదానితో కుదుర్చుకున్నటువంటి విద్యుత్ ఒప్పందం.